Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అంటే మీకు మధుర స్మృతులను ఇచ్చిన సెట్స్ ఏంటి సార్? అంటే ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ అండ్ ఎక్కువగా స్పేస్ దొరికి సెట్స్, అంటే కెమెరా ముందే కాకుండా ఎక్కువ కట్స్ ఉండి మధ్యలో వెళ్ళి.
మేము నెలలు నెలలు ఏ సినిమా చేయలేదు.
హ్మ్.
మేము నెలలు నెలలు మేము చేస్తే హీరోలు ఏం చేస్తారు, హీరోయిన్లు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
మా క్యారెక్టర్లు 10 రోజులు లేదా 12 రోజులు,
హ్మ్.
ఎక్కువగా 3 రోజులు, 2 రోజులు, 5 రోజులు, 3 రోజులు, 2 రోజులు, 5 రోజులు.
హ్మ్. హ్మ్.
అంటే డమ్మ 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 కొట్టాలి, అవతల పడాలి. డేట్లు లేవు కదా. ఒక్కొక్క సినిమాకి అన్ని రోజులు ఆడా.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని సినిమాలు ఒప్పుకునేది lunch break 1 to 2, 1 to 2, 1 to 2, 3 1 to 2 ఇస్తే ఒక సినిమా అయిపోయేది.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ లంచ్ బ్రేక్ సినిమాలు అనేది మేము.
హ్మ్.
ఏరా రేపు ఆయన అమ్మినావా లంచ్ బ్రేకు అనేవాడు.
హ్మ్.
నేను అమ్మలేదు, నువ్వన్నా? నేను రేపు అమ్మినరా, రేపు ఒకడికి అమ్మినా, ఎల్లుండి ఒకడికి అమ్మినా అనేవాడు.
హ్మ్. హ్మ్.
అమ్మటం
హ్మ్.
అట్లా మాకు గ్యాప్ లేదు, గ్యాప్ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
నాకు మద్రాస్ అయ్యి వస్తే 2 కళ్ళు ఇంతింతలా ఊపితే దాసరి గారు ఆపేస్తా షూటింగ్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వద్దు సార్, దండం పెడతా, 3 నెలలు దాకా ఖాళీ లేదు సార్ నాకు, సార్ ప్లీజ్ సార్, ఏమన్నా కానీ సార్, పోతే పోతే సార్ కళ్ళు, ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తే కంటిన్యూ చేశాను షూటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత బిజీ
హ్మ్.
దేవుడిచ్చింది, మేం కాదు. కనుక దేవుడిచ్చింది కనుక ఏంటిది రెస్ట్ లేకుంటే ఏంటిది, మేము అస్సలు ఎవర్ గ్రీన్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేస్తే అదే స్టామినా. మాకు ఎక్కడన్నా చూడు, మేము ముఖం మాడినట్టు లేక డీలా పడ్డట్టు ఉండదు ఏ సీన్ కూడా.
హ్మ్.
ఎక్కడ అలర్ట్, రెడీ, చాక్లెట్ ఇట్లుండేది.
హ్మ్.
షార్ట్ కాబర్ పడుకుంది.
హ్మ్.
Sir ready sir, క్లాతి క్లాతి టచ్అప్ cloth, అబ్బా డైలాగ్ ఏంటి, okay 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 ready ready అని లేచేది.
హ్మ్.
క్లాప్స్, యాక్షన్, ఇప్పుడు అనేది ఓకేనా, ఓకే కదా, మళ్ళీ పడుకునేది ఇట్లా కూర్చొని.
హ్మ్.
ఇట్లా 16-17 సంవత్సరాలు, 6 షిఫ్ట్లు పర్ డే.
హ్మ్.
ఎట్లా చేసినామో మాకు తెలియదు.
హ్మ్.
దేవుడు ఈ మమ్మల్ని ఆర్టిస్టులను చేసిన దేవుడు మాకు అంత స్టామినాను కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోగాలు నొప్పులు రాకుండా చూశాడు. ఇంట్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ రాకుండా చూశారు.
హ్మ్.
పిల్లల చదువులు పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు ఇంట్లో కోఆపరేట్ చేశారు. వాళ్ళు బాబు మాకు అసలు అడ్డం వచ్చేటోళ్ళు గారు, లేకుంటే బాగా రాత్రేం బాబులు తమాషానా అనలేదు.
హ్మ్.
కనుక దంచుకుంటూ వెళ్ళిపోయినాం, దంచుతూనే ఉన్నాం, దంచుతూనే ఉంటాము.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను మినిస్టర్ అయిన ఆ టైం కొంచెం జంటకు గ్యాప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ లోపలనే కోటన్న హెల్త్ పాడైంది.
హ్మ్.
ఆ గ్యాప్ రావటం వల్ల
హ్మ్.
ఇప్పుడు లోటు తగ్గింది. అదే మేము సినిమాలు చేస్తూ చేస్తూ ఉండి 4 సినిమాలు మిగిలిపోయిండి అప్పుడు ఉంటే ఇంకెక్కువ బాగుండేది.
హ్మ్. హ్మ్.
జంట గ్యాప్ వచ్చింది కనుక పెద్దగా కొంచెం మేము ఎవరి పనులు బిజీగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన అనారోగ్యంగా బిజీగా బాధలు పడుతూ ఆయన ఉన్నాడు, నేను నా పరుగులలో నేను ఉండటం వల్ల ఇది బాధ ఎక్కువగా తెలియట్లా,
హ్మ్. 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 కరెక్ట్.
కొంచెం గ్యాప్ వచ్చింది.
హ్మ్.
అదే ఒకే ఊరిలో ఉండి పక్క మంచాలు పడుకొని పక్క గదిలో పడుకొని పొద్దున్నే లేచి పండ్లు తోముకుంటే ఇద్దరం ఇంకేట్రా అనుకుంటా ముఖం కడిగేటప్పుడు కూడా ఏదో ఒకటి అనుకుంటూనే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లయితే ఇంకా ఎక్కువ గ్యాప్ దేవుడు మాకు ఈ సినిమాలు గ్యాప్ అందుకే పెట్టిండో ఏమో కదా, వీళ్ళు బాగా ఎడిక్ట్ అయి ఉన్నారు.
హ్మ్. బాధ ఇవ్వకూడదు. హ్మ్.
ఈ టైంలో ఒకటి తీసుకుపోయి ఒకటి ఉంచితే న్యాయం కాదు, నేను వీళ్ళని ఇంత వాళ్ళని చేసి నేను హింసించడం, ఒకరిని తీసుకుపోవడం, ఒకరిని ఉంచి హింసించడం అనుకోని దేవుడు అనుకోని ఉంటాడు డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
అందుకనే గ్యాప్ ఇచ్చాడు, మాట్లాడిచ్చాడు, పడుకోబెట్టాడు, నన్ను పడుకోబెట్టాడటు, తీసుకుపోయాడు, పొద్దున్న లేచి చూసుకోమన్నాడు. దైవ సృష్టి అంతే.
ఒక ప్రొడక్షన్ టైంలో కొంచెం టైం దొరికేదంట కదా సార్ ఇద్దరికి. అంటే భోజనం తినిపించేవారు ఆయన మీకు. ఏమి ఇష్టపడితే ఏం తినేవారు సార్ ఎక్కువగా?
అవును,
బాగా ఇష్టపడి?
ఏమి లేదు, ఏదుంటే అదే మాకు ఇష్టమైంది, మాకు నచ్చింది. ఆ టైం ఎక్కడిది అసలు?
హ్మ్.
లంచ్ బ్రేక్లు అమ్మేవాళ్ళని చెప్పినా కదా, లంచ్ బ్రేక్ అయిపోగానే మళ్ళీ ఈ షూటింగ్లో ఉండాలి కదా, లంచ్ బ్రేక్లో ఆడికి పోవాలి కదా.
అవును. అవును.
ఒక డబ్బాలో కొంత కర్డ్ రైస్ కానీ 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 అని ఆ సినిమా డ్రెస్ వేసుకునేది, వేసుకుని గబ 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 నీళ్ళు రా అనే లోపల ఆ షూటింగ్ వచ్చేది, దిగేది, యాక్ట్ చేసేది, మళ్ళీ కూర్చునేది, ఈ డబ్బు మళ్ళీ ఈ గెటప్ తీసి పాతే ఇంకా ఆ గెటప్ వేసుకునేది, మళ్ళీ ఆడ దిగేది.
హ్మ్. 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 హ్మ్.
ఇక మేము నచ్చిన కూర ఉందా, నచ్చిన ఇది ఉందా, చికెన్ కర్రీ ఉందా చూసుకునే టైమా లేదు.
హ్మ్.
మేము ఎప్పుడు భోజనాన్ని అబ్బా అయ్యారు భలే తిన్నాం అని ఎప్పుడూ లేము. మేము ఆకలి మందం తినటమే, పరుగులు తీయటమే.
హ్మ్. హ్మ్.
ఈ పరుగుల్లో ఏం చేస్తానో మాకు తెలిసేది కాదు, ఏం చేసామో మాకు తెలిసేది కాదు. నిజంగా చెప్తున్నా ప్రామిస్గా. అయిపోయిందా అయిపోయిందా, ఓరి ఏం చేసామో ఏమో అనుకుంటే వెళ్ళిపోయింది. అట్లా ఎన్ని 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 ప్రతి సినిమా
డిస్ట్రిబ్యూటర్లు ప్రతి
మామగారి కానుంచి
హ్మ్.
ఉన్నారా అమ్మ ఏ ఫోటో ఉంది, ఉన్నాడు ఉన్నాడు అంతే.
హ్మ్.
అంతేగాని ఇది ఎక్కువ అది తక్కువ, దానికి అన్నారు దీనికి అని లేదు, ఇది వద్దన్నారు, ఇవి లేవు మాకు.
హ్మ్.
మామగారి నుంచి hit pair, hit pair, hit pair, hit జంట అంతే.
హ్మ్.
ఈ డైలాగ్ బాగుంది, ఈ డైలాగ్ బాగలేదు, ఇళ్ళ బాగా చేసిర్రు, ఇళ్ళ బాగా చేయలేదు, అవి లేవు మాకు.
హ్మ్. హ్మ్.
ఎర్రదీశారా ఎర్రదీశారా, భలే చేశారా భలే చేశారు,
హ్మ్.
అంతే. అట్లే కొట్టకపోయినాం.
అంటే నిజంగా సొంత స్నేహితులు, I mean ప్రాణ స్నేహితులు, సొంత అన్నదమ్ములు ఉంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు. మీరు సినిమాల్లో తర్వాత వచ్చి ఉండొచ్చు, రాజకీయాల్లో మీరు పై చేయి ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని చూసి మోటివేట్ అవ్వడం, ఒకరినొకరు సరదాగా అంటే ఉమ్, ఉమ్, ఉమ్.
మోటివేట్ కాదండి, ఆయన పొడి చేయాలనుకున్నాడు, చేశాడు.
అంటే మీరే ఇన్స్పిరేషన్ అంట కదా అది దానికి కూడా. అంటే మీరు ఉన్నారు, మీరు గన్మెన్లు వస్తున్నారు, మీరు వస్తున్నారు, నేను కూడా పోటీ చేస్తా.
అది వాడయ్యాడు, నేను అవ్వాలనుకున్నాడు, అయిండు.
ఉమ్,
కానీ సాధక బాధకాలు తెలుసుకున్నాడు మనిషి.
ఉమ్, ఉమ్,
కానీ నేను దాని కథ ఏంటో తెలుసుకోవాలనుకున్నాను, ఉన్నా, అంతే తేడా.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు చాలామంది కోట శ్రీనివాసరావు గారి నటన గురించి పెద్ద పెద్ద ఉద్దండులు అది ఒక్కొక్క మాటలు చెప్తూ ఉంటారు. అంటే ఆయన పాత్రని, I mean ఆయన వెకేట్ చేసిన ఆ పాత్రని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పి మీరేం చెప్తారు నటనా పరంగా ఆయన?
100% కరెక్ట్. అది చెప్పేది ఏ క్యారెక్టర్ అయినా, ఎలాంటి క్యారెక్టర్ అయినా, ఎంతటి క్యారెక్టర్ అయినా అందులో దూరి,
ఈవెన్ ఆలీతో సరదాగాలో కూడా ఒక మాట చెప్పారు ఆయన. అంటే ఈ తన్నుల గురించి అయితే పెద్ద అనుకుంటాం కానీ నేను తన్నకు ముందే జస్ట్ ఇలా టచ్ అవగానే మొత్తం రియాక్షన్ మనోడే ఇచ్చేవాడు, దానివల్ల నేను ఇంత సక్సెస్ అయ్యానని చెప్పి ఒక మాట చెప్పారు.
దాని పేరు ఏంటి మరి? దాని పేరు ఏంటి?
నటన.
నటన. మేము పర్ఫెక్ట్గా నటించాం కనుక, టైమింగ్లో నటించాం కనుక, ఏ డైలాగు చెప్పినా సూటబుల్గా ఆహా అంటే చెప్పాం కనుక హిట్ అయినాయి మా క్యారెక్టర్లు. అందుకనే అదొకటి ఉండి మేము ఒకటి చెప్పి, అసలు నా ఎక్స్ప్రెషన్ ఒకటి ఉండి డైలాగ్ ఒకటి చెప్తే మేము హిట్ పేరు ఎందుకు అవుతాం కాంగా.
కరెక్ట్.